హలో.
హలో.
మహిపాల్ మహిపాల్ గారు
చెప్పండి అన్న, చెప్పండి. నేను నిన్న కొంచెం బిజీ ఉండే ఫోన్ చేసినట్టున్నారు.
జర ఒక్కసారి మనము ముఖాముఖి కలిసి మాట్లాడాలి. ఎప్పుడు టైం ఇస్తే నేను వస్తాను మీ దగ్గరికి.
ముఖాముఖి అంటే విషయం చెప్పండి అన్న. విషయం చెప్తే ముఖాముఖి ఎప్పుడు కలవాలని నేను చెప్తా. విషయం ఏందో తెలవాలి కదా నాకు.
ఇప్పటి ఇప్పటి రాజకీయం గురించి మాట్లాడాలి. అప్పటి రాజకీయం, ఇప్పటి రాజకీయం.
ఏం మాట్లాడతారు? రెండు నిమిషాల్లో చెప్పు. ఒక్క లైన్లో ఏం చెప్తావు? టైం నీ టైం బొక్క, నా టైం బొక్క.
అంటే మీరు పబ్లిక్ లో ఉన్నప్పుడు పబ్లిక్ టైం అయిపోతే ఎట్లన్నా?
ఇయ్యకపోతే చెప్పంటున్నా కదా అన్న. ఇప్పుడు మీరు గతంలో మాట్లాడారు, ఇప్పుడు కూడా ఇస్తున్నారు, మాట్లాడండి ఒక రెండు నిమిషాలు.
అవును, ఇప్పుడు పాత ప్రభుత్వం ఏం చేస్తుంది, ఇప్పుడు కొత్త ప్రభుత్వం ఏమన్నా మనకు మేలు చేస్తుందా, ఏమన్నా తప్పు చేస్తుందా, మంచి మార్గంలో పోతుందా అని తెలుసుకో మీతో.
హలో. ఉమ్. అది చెప్పండి. ఇప్పుడు మాట్లాడుడే కదా, ఇది మాట్లాడడమే కదా. చెప్పు, విషయం చెప్పు. ఏం చెప్తాను అనుకున్నావు? ఒక రెండు నిమిషాల్లో ఒక రెండు లైన్లు చెప్పండి.
నాకు నా ఉద్దేశం ప్రకారం అయితే పాత ప్రభుత్వమే మంచి అనిపిస్తుందా, మీకేమో ఎందుకు మంచి అనిపిస్తలేదో అర్థమవుతలేదు నాకు.
ఆ?
నా ఉద్దేశం ప్రకారము పాత ప్రభుత్వమే మంచి అనిపించింది, మీకు మీకెందుకు నచ్చలేదో అర్థమవుతలేదు నాకు.
ఉమ్, ఉమ్. ఎట్లా అర్థమవుతుందంటే వీడియోలు అన్ని చూసిరు కదా,
చాలా చూస్తున్నాను మీ వీడియోలు, కొన్ని కొన్ని మీరు స్వార్థపూరితంగా మాట్లాడుతున్నట్టు నాకు అనిపిస్తుంది.
మరి అవన్నీ చూసిన తర్వాత అర్థం కాకపోవడానికి ఏముంది? ఏం స్వార్థం ఉంది? దేంట్లో స్వార్థం అనిపించింది? ఏ మాట
మీ మాటల్లోనే స్వార్థం అనిపిస్తుంది, మీ బిహేవియర్లో మీ మాటలనే స్వార్థం అనిపిస్తుంది.
అంటే ఏందో విషయం ఒక్క లైన్ చెప్తే కదా దాన్ని బట్టి ఏదైనా.
ఇప్పుడు ఇప్పుడు అరవై ఏళ్ళు పరిపాలించిన కాంగ్రెస్ ప్రభుత్వము మనకు నీళ్లు ఇవ్వడానికి ఒక కోటి ముప్పై లక్షల ఎకరాలకు నీళ్ళు ఇచ్చారు.
ఆ,
వీళ్ళు పదేళ్ళల్లా మళ్ళా ఒక కోటి ఒక కోటి ముప్పై లక్షలకు నీళ్ళు ఇచ్చారు పదేళ్ళల్లా.
ఉమ్,
అరవై ఏళ్ళల్లో అరవై ఏళ్ళు వాటి ఒక కోటి ముప్పై లక్షలకు నీళ్ళు వేయడానికి పదేళ్ళల్లో మళ్ళీ అదే ఒక కోటి ముప్పై లక్షలకు నీళ్ళు ఇచ్చారు.
ఉమ్, ఉమ్,
ఇప్పుడు కా ఇప్పుడు బీఆర్ఎస్ ప్రభుత్వము లంచాలు తీసుకుంది, దోస్తుంది, దాచుకుందని మీరు అంటారు.
ఉమ్,
ఇప్పుడు కాంగ్రెస్ ప్రభుత్వంలో గాలి గాలిలో గాలిలో భూమి మీద గాలిలో ఆకాశంలో కూడా వాళ్ళు కుంభకోణాలు చేసారు. టూ జీ కుంభకోణం కానీ
ఉమ్.
అవన్నీ మీకు తెలుసలేవా అన్న?
అయితే అన్న ఒక్క నిమిషం వినండి. ఇప్పుడు మన తెలంగాణలో వ్యవసాయ సాగు భూమి ఎంత ఉందనుకుంటారు మీరు?
నాకంత నాలెడ్జ్ లేదు, మీరు చెప్తే నేను చెప్తాను.
మరి నాలెడ్జ్ లేనిది కాదు, నాలెడ్జ్ లేనిది ఇప్పుడు మీరు గత ప్రభుత్వాలు కోటి ఎకరాలకు పైగా కోటి ఇరవై లక్షల కోటి ముప్పై లక్షలు అన్నారు కదా మీరు.
కోటి ముప్పై లక్షలు.
కోటి ముప్పై లక్షలకు ఇస్తే వీళ్ళు తొమ్మిదిన్నర ఏళ్ళలోనే కోటి ముప్పై లక్షలకు ఇచ్చారని మీరు అంటున్నారు కదా.
అవును
అది రెండు లక్ష రెండు కోట్ల అరవై లక్షల ఎకరాల భూమికి ఇప్పుడు వారుతుంది అన్నట్టు మీరు చెప్తున్నారు.
అవును.
కానీ తెలంగాణలో వ్యవసాయ సాగు భూమి అంత లేదు.
ఆ! కోటి యాభై అంటే కోటి యాభై లక్షలు కూడా లేదు వ్యవసాయ సాగు భూమి.
కాదు కాదు కాంగ్రెస్ ప్రభుత్వంలో
వినన్నా, వి- ఒక్క నిమిషం విను, వినన్నా, విను. మీరు చెప్పారు కదా! ఇప్పుడు బీఆర్ఎస్ కోటి ఎకరాల ముప్పై లక్షలకు ఇచ్చింది అంటున్నావు కదా!
అవును,
కోటి ఎకరాలు అంటే ఏ ప్రాజెక్టు ద్వారా? కాళేశ్వరం ద్వారానా?
కాళేశ్వరం అయినా కాదు ప్రాణహిత.
హ్మ్.
ఇప్పుడు మహబూబ్నగర్ కాలంలో ఎడారిగా ఉండేది నేను చూసిన.
హ్మ్.
ఇప్పుడు నువ్వు ఇప్పుడు పోతే చాలా ఎక్కడ చూసినా పచ్చదనం కనబడేది ఇంతకు ముందు.
హ్మ్. ఆ! ఎట్లా?
అరే ఎక్కడ చూసినా వర్షన్లు బొంబాయి దుబాయ్ పోయిన వాళ్ళు రిటర్న్ వచ్చారు
హ్మ్. కాదు, కోటి ముప్పై ర- కోటి ముప్పై లక్షల ఎకరాలకు మీరు ఇచ్చారు కాళేశ్వరం ద్వారా అంటారు. కాళేశ్వరం కావచ్చు, మిగతా పాలమూరు అనుకుంటున్నాను.
మిగతా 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 దాంట్లతోటి.
కానీ అప్పుడు కాళేశ్వరం పెద్దదా, మహబూబ్ నగర్ పెద్దదా?
కాళేశ్వరం పెద్దది.
ఆ! రైట్. కాళేశ్వరం ద్వారా డెబ్బై ఐదు వేల ఎకరాలకే నీళ్లు అందినాయి అనేది గూగుల్లో ఉంది. నేను కాదు, అలా అఫీషియల్ గా పెట్టిర్రు ప్రభుత్వం పడిపోకన్నా ముందు గూగుల్లో.
నేను కాళేశ్వరం ఒక్కదాన్ని అంటలేను నేను.
వినన్నా, వినన్నా, విను, ఒక్క నిమిషం విను. సరే, అది డెబ్బై ఐదు వేల ఎకరాలని పెట్టిరన్న.
ఆ
ఇప్పుడు దానికంటే చిన్న ప్రాజెక్టులే కదా ఇది. ఓన్లీ డెబ్బై ఐదు వేల ఎకరాలు, లక్ష ఎకరాలు కూడా కాదు. మీరేమో కోటి ఎకరా కోటి ముప్పై లక్షల ఎకరాలు అంటున్నారు.
ఆ
ఆ! మీరు గూగుల్లో ఒకసారి తెలిసిన వాళ్ళు ఎవరైనా ఉంటే సే- కొట్టమని చెప్పండి. అందులో డెబ్బై ఐదు వేల ఎకరాలకే సాగునీరు ఇచ్చినాము కాళేశ్వరం ద్వారా అని చెప్పేసి ఉంది. అంటే దానికంటే తక్కువనే కదా ఇచ్చినట్టు వీళ్ళుడ.
నేను నేను ఓవరాల్ ప్రాజెక్టుల నుంచి చెప్తున్నా.
అవునన్నా, కాళేశ్వరమే పెద్దది కదా.
మిగతా చిన్న చిన్న ప్రాజెక్టులతోటి కూడా కావచ్చు కదా.
చిన్నదంటే ఇప్పుడు ఏంది, ఇప్పుడు గ- క- రెండే అది ఒకటే కదా పాలమూరుది. ఇంకేడ కట్టిర్రు, ఇంకేడ కట్టిర్రు నాకు చెప్పు.
ఇప్పుడు ఈ
ఇంకేడ కట్టిర్రన్నా? పాలమూరులో ఏం కట్టిర్రు అక్కడ?
రంగ పాలమూరు రంగారెడ్డి అయితే స్టార్ట్ అయింది కదా కొన్ని.
దేని ద్వారా ఎన్ని ఇస్తున్నారు? ఆ ఎ- ఎన్ని ఎన్ని ఎకరాలు ఇస్తుర్రు?
ఇప్పుడు కల్వకుర్తి ఎత్తిపోతల వచ్చింది కదా. ఎన్ని ఎకరాలని కదన్నా మొత్తం నేను మొత్తము నేను ప్రిపేర్ అయ్యి చెప్పమంటే చెప్తా నేను.
ప్రిపేర్ కాలేరా?
కాలేదు ఇంకా నేను.
ఆహా! ప్రిపేర్ అయినాక మరి నాకంతా ఫోన్ చేసి చెప్పండి. మరి గది మొత్తం వీళ్ళే వచ్చినాక కట్టిర్రా?
కానీ కానీ నువ్వు మీరు ఏం చేయాలంటే ప్రతిపక్ష ప్రజలతోటి మాట్లాడాలి, ప్రజల వాయిస్ వినిపించాలి.
వీళ్ళు
కానీ ఓ తొత్తుగా కాంగ్రెస్ తొత్తుగా వినిపిస్తే వేరేళ్ళకు కోపం వస్తుందన్నా.
ఉమ్. నేను కాంగ్రెస్ తొత్తు కాదో కానీ మీరు బీఆర్ఎస్ తొత్తు అన్న, అది విషయం మీకు అర్థమైతలేదు.
నేను నేను హండ్రెడ్ హండ్రెడ్ పర్సెంట్ బీఆర్ఎస్ తొత్తు నేను.
మరి ఇక మీతో ఏం మాట్లాడుతాం? న్యూ- న్యూట్రల్ పర్సన్ అయితే మాట్లాడొచ్చు. మీరు ఒక పార్టీ తొత్తు అయినప్పుడు మనం ఏం చేస్తాం చెప్పండి? నాలాంటి వాడితో కూడా చర్చలు వేస్ట్. ఇప్పుడు తెలియనోడికి చెప్పొచ్చు, తెలిసినోడికి చెప్పొచ్చు. ఇక తెలిసి తెలియనట్టు ఉంటే ఏం చెప్తావు?
అరే నువ్వు పిహెచ్డి డాక్టరేట్, నేనేమో డిగ్రీ, నీ అంత నాకు తెలుస్తుందా?
ఏ- ఏ-
మాలాంటి వాళ్ళకి మీరు చెప్తే మేము అర్థం చేసుకుంటాం కదా. నువ్వు చెప్పినప్పుడు నీ నీ మాట పెట్టుకున్నాగా మేము ఓటేసి.
మరి కాదన్నా, తెల తెలవకపోతే చెప్పొచ్చు. మీరు డైరెక్ట్ కోటి ఎకరాల ముప్పై లక్షలకు బీఆర్ఎస్ పార్టీ తొమ్మిదిన్నర ఏళ్ళలో ఇచ్చిందంటే మీరు ఇంత అమాయకులు కాబట్టి మిమ్మల్ని ఆడిస్తున్నాడు.
ఎవరు
ఎవరు? వీళ్ళంతా కల్వకుంట్ల ఫ్యామిలీ. నువ్వు ఒక నువ్వు ఒక రెడ్డివై ఉండి గ ఫ- కల్వకుంట్ల ఫ్యామిలీ దొరలకు నువ్వు ఎట్లా సపోర్ట్ చేస్తావు?
కల్వకుంట్ల ఫ్యామిలీ కాదు. అరే రెడ్డి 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 అనేటోడు కరెక్ట్ ఉంటాడు, ఆ న్యాయం దిక్కే ఉంటాడు రెడ్డి అనేటోడు.
అసలు నువ్వు ఏం మనిషివన్నా నువ్వు? అదే మరి చెప్తున్నా. అంటే ఇప్పుడు కాదు, వేరే kcr సపోర్ట్ చేయని వాళ్ళు రెడ్లు కాదా?
kcr ను kcr ను సపోర్ట్ చేస్తలేరా రెడ్డిలు?
సపోర్ట్ చేయని వాళ్ళు రెడ్లు కాదా అంటున్నా. వేరే బయట ఉన్న వాళ్ళు రెడ్లు రెడ్లు కారా? kcr ని వ్యతిరే kcr ని వ్యతిరేకించేటోళ్ళు రెడ్లు కాదా?
వాళ్ళు కూడా రెడ్డిలే.
మరి వాళ్ళు రెడ్లు అయినప్పుడు మరి వాళ్ళు మాట్లాడేది కరెక్ట్ మాట్లాడతారన్నావు కదా, మరి వాళ్ళు మాట్లాడేది కరెక్టా, మీరు మాట్లాడేది కరెక్టా?
ఆ ఇగో మహిపాల్ గారు,
రెడ్డి అనేటోడు తప్పు మాట్లాడాడని చెప్పిర్రు, అన్నారా లేదా ఇప్పుడు మీరు?
మీరు మీరు హండ్రెడ్ పర్సెంట్ తప్పు మాట్లాడుతున్నారండి.
ఆ రెడ్డి అనేటోడు తప్పు మాట్లాడ ఆ కాదన్న వినన్నా.
పబ్లిక్ ను
రెడ్డి అనేవాడు త- రెడ్డి అనేవాడు తప్పు, ఒక్క నిమిషం నరసింహారెడ్డి అన్న, రెడ్డి అనేవాడు తప్పు మాట్లాడాడని మీరు అన్నారా లేదా ఇప్పుడు?
పబ్లిక్ పబ్లిక్ ను మీరు తప్పు పట్టిస్తారు. అవును అవును
ఇప్పుడు మీరు రెడ్డే కదా, ఇప్పుడు మీరు kcr సపోర్టరే కదా.
అవును.
మరి ఇప్పుడు కోమటిరెడ్డి వెంకటరెడ్డి రెడ్డి కదా, రాజగోపాల్ రెడ్డి రెడ్డి కదా, పొంగులేటి పొ- పొంగులేటి శ్రీనివాస్ రెడ్డి రెడ్డి కదా?
కాదు, కల్తీ రెడ్డి ఆడు, ఆడు కల్తీ కల్తీ రెడ్డి వాళ్ళు.
ఆ వాళ్ళు కల్తీ రెడ్డిలు, ఈ kcr సపోర్ట్ చేసేటోళ్ళు కరెక్ట్ రెడ్డిలా?
మేము అవును అవును.
మీరు కోటి ఎకరాల ముప్పై లక్షల నీళ్ళు ఇచ్చిండని మీరు గింత పచ్చి అబద్ధం మాట్లాడి.
అరే అరే అన్న, మన కాంగ్రెస్ ప్రభుత్వంలో అరవై మెట్రిక్ టన్నుల ఒడ్లు పండేది, ఇప్పుడు ఎంత పడుతుంది?
ఉం.
మూడు మూడు కోట్ల చిల్లర మెట్రిక్ ఒడ్లు అని కేంద్రం వాళ్ళు కొనలేకపోయారు కన్నా మన ఒడ్లను.
ఆ?
మన దాని పండే ఒడ్లను కేంద్రం వాళ్ళు కొనలేకపోయారు కదా.
ఆ, ఇక దేశంలో నూట నలభై కోట్ల జనాభా పండించేది కాదని జస్ట్ మన నాలుగు కోట్ల జనాభా పండిస్తే వాళ్ళు కొనలేకపోయారా? ఇక ఎక్కడ పంటనే పండలేదా?
పాత పాతకు పదేళ్ల ముందటికి పదేళ్ల తర్వాత ఎంత తేడా వచ్చింది మన తెలంగాణలో పంటలు, కరెంటులో ఎంత తేడా ఉంది?
మన తెలంగాణలో కాదన్న, అది కేంద్ర ప్రభుత్వం నిర్ణయం తీసుకోవడం వల్ల కరెంట్ అనేది దేశవ్యాప్తంగా ఇస్తున్నారు. ఎవరికి ఎంతైనా వా- తీసుకునేంత ఆ, అన్ని సు- విద్యుత్ సంస్కరణలు తీసుకొచ్చినారు. దేశంలో అంతటా కూడా ఇచ్చుకోవచ్చు ఎంతైనా.
ఇప్పుడు మన తాన మన తాన ఒడ్లు కొనమంటే కొనలేకపోయారు కదా. పోయినసారి నువ్వు న్యూస్ చూసినావు కదా.
అవునవును, వడ్లు కొనలేవంటే అన్న వీళ్ళు ఎందుకు కొనలేదు? కొయ్యలు అగ్రిమెంట్ ఉంటది, ఇంత కొ- ఎంత కొన కొనమనడానికి ఉండదు. అది మనకు సెంట్రల్ ఖచ్చితంగా కొనాల్సిందే, కొనమని ఉండదు. వీళ్ళు ఎంత ఇస్తామనేవి అన్ని అగ్రిమెంట్లు ఉంటాయి. ఒకటి. రెండోది, వీళ్ళు వడ్ల విషయంలో ఈ దుర్మార్గులు మధ్యలో కొందరు ఏజెంట్లు ఉండి ఆళ్ళిళ్ళు ఉండి కడత కింద రైతుల దగ్గర ఐదు కిలోలు, ను- ఆరు కిలోలు, ఏడు కిలోలు, ఎనిమిది కిలోలు, తొమ్మిది కిలోలు, పది కిలోలు ఆ మింగలేదా ఈ దొంగలు, ఈ దొంగల ముఠ రైతులు.
అవును, మా మాది కూడా అట్లే అయింది, మాది కూడా అట్లే అయింది, మాది కూడా అట్లే. ఇప్పుడు బయట సౌకర్యాలకు అమ్మితే మాది కూడా ఐదు ఐదు బస్సుకి మూడు నాలుగు కిలోలు కట్ చేశారు.
మరి అదే అది ఎవరు కంట్రోల్ చేయాలి? అది గవర్నమెంట్ కంట్రోల్ చేయాలి కదా. గతంలో గతంలో ఎప్పుడన్నా ఇట్లా కట్టింగ్లు ఉన్నాయా?
ఓ ఇంతకంటే ఎక్కువ ఉండే నా, ఇంకా ఇంకా దోపిడి ఉంటుండే కాంగ్రెస్ ప్రభుత్వంలో.
ఓరిని అమ్మ, అంతే.
ఇంతకంటే ఎక్కువ ఉంటుండే. మేము మేము ఫీల్డ్ ఉండి వ్యవసాయ ఫీల్డ్ ఉండి చూస్తున్నాం కదా మేము.
ఏ ఏ కాదు అన్న, బ్యా ఒక బస్తా ఉంటుండే, దానికి ఒక కిలోనో ఎంతనో పట్టుకుంటుండే. ఈ అది కూడా బ్యాగు ఏదైనా తర్ర ఉంటే వేరు గాని, ఆ తరుగు తర్ర అది వేరు గాని వీళ్ళు ఐదు కిలోలు ఆరు కిలోలు పట్టుకున్నారు.
అన్న ఇంటవా
మీరు ఇట్లా మరీ ఎంత వెనకేసుకురావద్దన్నా.
ఇగో ఇంటవా అన్న భయపడనా?
ఉమ్.
ఇప్పుడు డిజిటల్ కాటన్ అని వచ్చి మనకు తెలుస్తుంది, కానీ అప్పుడు రాళ్ళు పది కిలోలకు ఒక రాయి పెట్టేది. ఆ రాయి ఎంత ఎంతో మాకు తెలియకపోయేది.
ఇంత దోపిడీ అయితే ఎప్పుడు జరగలేదు కానీ
అవును, కాంగ్రెస్ ప్రభుత్వంలో దోపిడీ ఎక్కువ ఉండేది.
కాంగ్రెస్ అనొద్దు, అది కాంగ్రెస్ అనకూడదు. ఎందుకంటే మనకు ఆ ఉమ్మడి ఆంధ్రప్రదేశ్లో ఆ పెట్టుబడిదారులు ఆ వాళ్ళు పాలన మనకు నచ్చకనే అందరం కలిసి కొట్లాడి తెలంగాణ తెచ్చుకున్నాం. అది కాంగ్రెస్ పాలన అనకుండా ఆంధ్ర పాలన అను. ఎందుకంటే అప్పుడు టీడీపీ ఉంది, కాంగ్రెస్ ఉంది. ఇదే కాంగ్రెస్ లో టీడీపీలో ఈ kcr ఉన్నాడు, ఇంకా అనేక మంది పోచారం శ్రీనివాస్ రెడ్డి వీళ్ళంతా టీడీపీలో పనిచేసిన వాళ్ళే. తర్వాత కాంగ్రెస్ లో కూడా వీళ్ళందరూ అందులో పనిచేసిన వాళ్ళు. కాకపోతే ఇప్పుడు సడన్ గా ఎడకలో వచ్చారు అనుకున్నాం.
ఆ నువ్వు అన్నావు
kcr కూడా ఒక్క నిమిషం, kcr కూడా కాంగ్రెస్ లో పనిచేసినోడు, నీకు తెలియదన్నా?
నువ్వు నువ్వు అన్నావు కదా కాంగ్రెస్ లో పనిచేసినోడు టీడీపీలో పనిచేసినోడే.
వీళ్ళంతా వాళ్ళే కదా. మరి ఇప్పుడు అందరు బాధ్యత వహించాలి కదా.
ఆ వాళ్ళు రియలైజ్ అయ్యి రియలైజ్ అయ్యి రియలైజ్ అయ్యి మేము చేసింది తప్ప అని ఆ పార్టీకి రాజీనామా చేసి ఈ ఈ తెలంగాణ ఉద్యమంలో పాల్గొన్నారు.
ఒక్క నిమిషం అన్నా. ఆ అది అదే అదే అన్నా. ఇప్పుడు అదే అదే చెప్తున్నా, కాంగ్రెస్ వాళ్ళు చేసిర్రు, బీజేపీ వాళ్ళు చేసిర్రు, అందరూ చేసినారు. ఏంది మా తెలంగాణనే ముద్దని చెప్పి అన్ని రాజకీయ పార్టీలు, అన్ని కుల సంఘాలు, అన్ని విద్యార్థి సంఘాలు, అన్ని రైతు సంఘాలు, ఆ ఉద్యోగులు, ఆర్టీసీ కార్మికులు, ఆ సకల జనులు చేసినారు.
సకల జనులు చేసారు.
మరి సకల జనులు చేసినప్పుడు కాదు అన్న స-
సకల జనుల కాంగ్రెస్ పార్టీలో ఉన్నోళ్ళు చేయలేదు. కోమటిరెడ్డి వెంకట్రెడ్డి చేసినోడు, పొన్నం ప్రభాకర్ చేసినోడు, జూపల్లి కృష్ణారావు తెలంగాణ ఉద్యమంలో చేసినోడు. ఈ ముగ్గురు నలుగురే. ఉత్తమ్ కుమార్ రెడ్డి చేసినా
స- సరే అన్న, ఇప్పుడు ఒక ఐదారుగురు లీడర్లు చేసిరా చేయలేరా కాదు వినన్నా, సకల జనులు చేసిరు కదా, సకల జనులే చేసినాయి.
నేను నేను ప్రతి ప్రతిరోజు నేను నా బిజినెస్ మా రామంతాపూర్లో మా షాప్ ఉండే, మా షాప్లో మా మా చుట్టుపక్కల మొత్తం ఆంధ్రలో ఉంటుండే.
ఉమ్.
ఆంధ్రలో తెగించి నేను తెలంగాణ పాటలు మీ పాటలు పెట్టుకొని నేను పెద్ద స్పీకర్ పెట్టి నా నా షాప్లో గిరాకీ రాకుండా సరే కానీ నా తెలంగాణ పాటలు వినాలని నేను తెలంగాణ పాటలు పెట్టి ఉండేటోడిని. ఉస్మానియా యూనివర్సిటీలో
అదే అదే అన్న అన్న నరసింహారెడ్డి అన్న అదే అంటున్నా అన్న, అందరం కలిసి చేసినాం కదా. ఇప్పుడు మనం ఏంటంటే ఈ విత్ ఇన్ the తెలంగాణలో ఇప్పుడు ఈ కాంగ్రెస్ వచ్చింది కదా, ఈ తెలంగాణ కాంగ్రెస్ ఇంతకు ముందు ఏంటంటే సమైక్యాంధ్రాలో ఉన్నప్పుడు వీళ్ళ పప్పులు ఉడకలేవు, వీళ్ళ మాటలు సాగలేదు కాబట్టి మనం తెలంగాణ కావాలన్నాము. అవునా కాదా?
ఇప్పుడు నాన్న ఓకే, మన తెలంగాణను తీసుకుపోయి ఆంధ్రాలతో కట్టినోడు ఏ పార్టీ అన్నా?
ఇది చెప్పన్నా కాదన్నా. ఇప్పుడు ఇప్పుడు కాదు కాదు. మనం కాదన్నా, సమైక్యాంధ్ర పాలకులకు వ్యతిరేకంగానే మనం పనిచేసినాం కదా.
అవును.
సీఎంలు అంతా వాళ్ళే ఉన్నారు కదా.
అవును.
అందుకే వాళ్ళు అన్యాయం చేస్తున్నారనే కదా తెలంగాణ కావాలన్నాం.
మన తెలంగాణ సీఎంలు ఒక ఒక ఏడాది రెండేళ్ళను చేయించారు వాళ్ళు.
వినన్నా, అదే అందుకనే మనం కదా విడిపోయినాం, తెలంగాణ విడిపోయింది కదా. వినండి,
ఆ విడిపోవడానికి కారణం ఎవరు?
వినండి అన్న, సమైక్యాంధ్ర పాలకులు అది ఏ పార్టీ అయినా కావచ్చు. వినండి,
కాదు కాదు, విడిపోవడానికి కొట్లాడిన వాళ్ళు ఎవరు?
విడిపోవడానికి సబ్బండ వర్గాలు కొట్లాడినాయి.
సబ్బండ వర్గాలు కాదు, పార్టీలో చెప్పు. వర్గాలు కొట్లాడినవి ఓకే.
పార్టీలు అవునన్నా, కాంగ్రెస్ నాయకులు కొట్లాడిర్రు, బీఆర్ఎస్ నాయకులు కొట్లాడి చెప్పింది పొన్నం ప్రభాకర్ కొట్లాడలేదా?
ఎవడన్నా కాంగ్రెస్ వాడు ఎవడో చెప్పు నాకు. ఆ ఏళ్ళ మీద పెట్టుకోవచ్చు వాళ్ళను ముగ్గురు.
ఎందుకు ఏళ్ళ మీద పెట్టుకుంటావన్నా? ఇప్పుడు మధు యాష్కి కొట్లాడలేదా? మధు యాష్కి మధు యాష్కి ఆ పార్లమెంట్ లో మాట్లా ఇప్పుడు అన్న పార్లమెంట్ లో మాట్లాడారా లేదా? మీరు ఇది చెప్పండి, మధు యాష్కి మాట్లాడిండా లేదా?
అది పార్లమెంట్ లో లాస్ట్ మూమెంట్ లో అది ఏదో నామకే వాస్తే.
చెప్ అన్న ఒక్క నిమిషం వినన్న, మీరు మీరు అన్ని ఒక్కటే వి- వినండి. గీ లత్కూర్ గాడికి చూసి ఒక్క ఎంపీ టికెట్ ఇద్దరిని చూసి వాళ్ళు ఇయ్యొద్దు అనుకుంటే ఇయ్యకుండా ఉండొచ్చు. ఇప్పుడు అనేక మంది ఈడ మనం తెలంగాణ వచ్చినాక అనేక ధర్నాలు చేసినాం.
అరే ఒక్క
ఉన్నా ధర్నాలు చేసినామని చెప్పి మనకు మన కోరికలు తీర్చిండు. ఇప్పుడు ఫర్ ఎగ్జాంపుల్ మా ఉద్యోగాలు మాకు ఇవ్వండి, ఆ గ- నా జన మన టిఎస్పిఏ చైర్మన్ జనార్దన్ రెడ్డిని ఆ సభ్యులను అరెస్ట్ చేయండి, వాళ్ళు జాబులు అమ్ముకుంటారు అంటే ఎన్ని ధర్నాలు చేసినా లాఠీలతో కొట్టించిండు. కానీ ఆ kcr అనేటోడు మాకు న్యాయం చేయలే. ఒక్క నిమిషం వినండి, వాళ్ళు ఇయ్యొద్దు అనుకుంటే ఇయ్యకపోతుండే. ఒక kcr ముఖం చూసో లేదంటే అప్పుడున్న విజయశాంతిని చూసో ఇద్దరిని చూసి ఇవ్వలేదు. ఇద్దరే ఎంపీ ఉన్నారు, వాళ్ళు ఇయ్యొద్దు అనుకుంటే మనం చేసేది కూడా ఏం లేకుండే. వాళ్ళు కంటే కూడా వాళ్ళు దామోదర్ రాజనరసింహ ప్రజెంటేషన్ ఇచ్చిండు అక్కడ. ఆ వాళ్ళ ఏదైతే ఆ కమిటీ ఉంటది అది కోర్ కమిటీలో ఈయన ప్రజెంటేషన్ ఇచ్చిండు. దామోదర్ రాజనరసింహ పనిచేసిండు. తర్వాత లగడపాటి రాజగోపాల్ లాంటోడు పిప్పర్ స్ప్రేతో తీసుకొచ్చిన ఈ పొన్నం ప్రభాకర్ లాంటి వాళ్ళు ఏడ్చుకుంటా మొత్తుకుంటే మధు యాష్కి పొన్నం ప్రభాకర్ ఉంటే అంజన్ కుమార్ యాదవ్ ఈయన పైల్వాన్, ఈయన కూడా ఆంధ్రోలో అంటే లగడపాటిని కానీ వాడిని వీని కానీ అడ్డుకున్నాడు.
అవును
తర్వాత మీరా కుమార్ గారు ఆ స్పీకర్ గా ఉండే ఆ ఆమె కూడా ఖచ్చితంగా సపోర్ట్ చేయాలని చెప్పింది. అట్లనే మాయావతి గారు కూడా అవును విడ విడిపోవాలా తప్పేముందని మాయావతి గారు ఆ సపోర్ట్ చేసిర్రు.
అవును అవును
తర్వాత సోనియా గాంధీ మన్మోహన్ సింగ్ కూడా ఇచ్చేయండి అని చెప్పినారు. అదే విధంగా ఆ కాంగ్రెస్ తరఫున ఎవరైతే దేశవ్యాప్తంగా ఎంతమంది అయితే ఎంపీలు ఉన్నారో ఆ ఎంపీలందరూ కూడా వీళ్ళ ప్రత్యేక తెలంగాణ ఇవ్వాల్సిందే అని చెప్పేసి జైరామ్ రమేష్ కావచ్చు, తర్వాత అప్పుడుండే మాజీ హోంమంత్రి సుశీల్ కుమార్ షిండే కావచ్చు, వీళ్ళందరూ కూడా దేశవ్యాప్తంగా ఉన్న ఎంపీలు, నేను ఒక్క తెలంగాణనే అంటలేను, వాళ్ళందరూ కూడా ఓట్లేస్తేనే ప్రత్యేక తెలంగాణ ఏర్పడ్డది.
అవును అవును
వాళ్ళు ఓట్లు వేయకపోతే ఈవెన్ ఆంధ్ర నాయకులు పెట్టుబడిదారులు వాళ్ళు వినకపోతే ఈవెన్ కరెంట్ తీసేసి మరి కూడా కాంగ్రెస్ వాళ్ళు పెట్టిర్రు.
అవును
మీరా కాదు, మీరా ఇప్పుడు మీరా కుమార్ గారు సపోర్ట్ చేసారు. అదే విధంగా బీజేపీలో ఉన్న ఆ సుష్మా స్వరాజ్ గారు గాని, తర్వాత బీజేపీ ఎంపీలు గాని, దేశవ్యాప్తంగా ఉన్న ఎంపీలు గాని అందరూ ఓటేసి ఇది ప్రత్యేక తెలంగాణ కావాలని చేసినారు.
అవును అవును
వాళ్ళు కూడా బీజేపీ వాళ్ళు తెలంగాణలో కూడా బీజేపీ ఫస్ట్ నుంచి మద్దతు ఇచ్చింది, తెలంగాణ ఇయ్యాల్సిందని చెప్పి వాళ్ళు కూడా వంట వార్పులో పాల్గొన్నారు, సకల జనుల సమ్మెలో పాల్గొన్నారు, రాస్తారోకలు చేసిర్రు, ధర్నాలు చేసినారు, జంతర్ మంతర్ దగ్గర చేసినారు. ఇట్లా అనేక మంది చేసిర్రన్న. అందరు చేస్తేనే వచ్చి శ్రీకాంతాచారి పెట్రోల్ పోసుకున్నాడు, యాదయ్య ఎన్సీసీ కాడ చచ్చిపోయిండు, శ్రీకా యాది యాదిరెడ్డి యాదిరెడ్డి అన్న ఢిల్లీకి వెళ్ళి చచ్చిపోయినాడు.
శ్రీకాంతాచారి పెట్రోల్. అవును
ఇట్లా ఒక ఇషాన్ ఇషాన్ రెడ్డి ఉస్మానియా యూనివర్సిటీలో చచ్చిపోయినాడు. కొందరైతే ట్రైన్ గడ్డం పోయి కాళ్ళు ఇరిగిపోయినాయి, చేతులు పోయినాయి, సువర్ణ అనేట ఆమె చనిపోయింది.
అవును అవును
ఇట్లా ఈ అందరు జయశంకర్ సారు జీవితం అంతా దానికోసం బతికిండు.
అవును
బెల్లి లలితక్క కూడా తెలంగాణ కోసం అంటే ఆమెను ముక్కలు ముక్కలుగా నరికిర్రు.
అవును
మారోజు వీరన్న కూడా తెలంగాణకు సపోర్ట్ చేసిండు. గద్దరన్నకు గుండెలో బుల్లెట్లు దిగినాయి.
అవును
అనేక మంది కవులు, కళాకారులు గజ్జెగట్టి గోచుగట్టి చేసినారు. అనేక మంది రెడ్డిలు కూడా తన సొంత ఆస్తులను, భూములను అమ్మి తెలంగాణ ఉద్యమానికి ఖర్చు పెట్టిర్రు. వాళ్ళ సమయాన్ని, జ్ఞానాన్ని ఇచ్చి వాళ్ళ ప్రొఫెషన్ కూడా లాస్ వచ్చిన, వ్యాపారాలు లాస్ వచ్చిన, వ్యవసాయం పట్టించుకోకుండా, రాజకీయాలలో లబ్ధి పొందకుండా వాళ్ళు ఎంతో మంది కేకే మహేందర్ రెడ్డి అన్న లాంటి వాళ్ళు కానీ, జిట్టా బాలకృష్ణ రెడ్డి అన్న లాంటి వాళ్ళు కానీ, ఇట్లా అనేక మంది పనిచేసినారు.
అవును
మీ రాణి రుద్రమ కూడా మళ్ళీ వచ్చి పనిచేసింది. వైఎస్ఆర్టీపీకి వదిలేసి తెలంగాణకు సపోర్ట్ చేసింది. ఏపూరి సోమన్న లాంటోడు గజ్జగట్టిండు, మిట్టపల్లి సురేందర్ రాసిండు, రసమయి బాలకిషన్ ఎగిరిండు. నేను కాదంటున్నాను. ఎంతమంది ఉస్మానియా యూనివర్సిటీ విద్యార్థులు అసెంబ్లీని ముట్టడిస్తాం అనుకూలంగా ఇవ్వకపోతే యూనివర్సిటీ విద్యార్థులు పుస్తకాలు వస్తే గ్రూప్ వన్ ఎగ్జామ్ డిఎస్సి అవన్నీ పెడతంటే పేపర్లు చింపేసి బయటకు వచ్చారు కిరణ్ కుమార్ రెడ్డి ఉన్నప్పుడు. టీ ఉద్యోగులు అయితే మా జాబులు పోయినా సరే అని చెప్పేసి ఆర్టీసీ కార్మికులు కానీ మిగతా ఉద్యోగులు మా జాబులు పోయినా సరే కానీ మా తెలంగాణ మాకు కావాలని చెప్పి చేసినారు.
అవును
కొండా లక్ష్మణ్ బాపూజీ జలదృశ్యం కింద టిఆర్ఎస్ పార్టీకి తన సొంత స్థలాన్ని ఇచ్చిండు, తన సమయాన్ని ఇచ్చిండు, జ్ఞానాన్ని ఇచ్చిండు.
అవును అవును
ప్రొఫెసర్ కేశవరావు జాదవ్ గారు జీవితాంతం తెలంగాణ కోసమే బతికినాడు. ఇట్లా ఎస్సీలు, ఎస్టీలు, బీసీలు, ఓసీలు అన్ని కలిసి చేస్తే వచ్చింది.
అవును
కానీ ఏ ఒక్కరి వల్ల కాలేదు. ఇప్పుడు ఒక వంద ఎకరాల పొలం ఉంటే ఒక యజమానితోనే కాదది. అందరు ట్రాక్టర్ చేసేటోళ్ళు ట్రాక్టర్ పని చేసినారు, విత్తనాలు వేసేటోళ్ళు విత్తనాలు వేసినారు, ఎరువులు చల్లేటోళ్ళు ఎరువులు చేసినారు, మోటార్ పని చేసేటోళ్ళు మోటార్ పని, అన్ని పనులు మనము ఇప్పటికే పదేళ్ళు చేసిన చేసిండు చేసిండు అన్నందుకు మనం వాళ్ళకు వాళ్ళ ఫ్యామిలీకి పదేళ్ళు అప్పచెప్పినామన్నా సరిపోయి సరిపోయిందన్న.
ఇగో మహిపాల్ గారు
దయచేసి మరి ఆయనను మొయ్యకండి అన్న.
వినండి మహిపాల్ గారు, వింటారా? మీరు చెప్పారు కానీ నేను చెప్తే వింటారా?
నేను చెప్పింది ఏదైనా తప్పుందా?
మీరు చెప్పింది ఏం లేదు. సకల జనాలు సబ్బండ వర్గాలు తెలంగాణ ఉద్యమంలో పాల్గొని తెలంగాణ గురించి కొట్లాడితేనే తెలంగాణ వచ్చింది. ఒక kcr, ఒక హరీష్ రావు, ఒక ktr చేస్తే రాలేదు. అది ప్రతి ఒక్కరు చేసారు కాబట్టి వచ్చింది.
ఆ! ఒక్క నిమిషంలో చెప్పండి ఇక మీరేం చెప్తారో చెప్పండి.
వస్తే మనము ట్రైన్ నడిపేటప్పుడు డ్రైవర్ అయితే కావాలి కదా
అన్నా డ్రైవర్ కాదు. ఇప్పుడు మీరు డ్రైవర్ అని మీరు అనుకుంటుర్రు అన్న. ఆయన చేతిలో లేకుండే ఈవెన్ రాజశేఖర్ రెడ్డి చనిపోకన్నా ముందు ఆయన అన్ని మూసుకొని ఇంట్లో పన్నాడు. ఆ విషయం మీకు తెలుసు. హరీష్ రావు కూడా ఉండన్న హరీష్ రావు కూడా వచ్చి రాజశేఖర్ రెడ్డిని కలిసినాడు.
అన్న. రెండు రెండు
అప్పటికి అంటే ప్రజలల్లో ఉంది కానీ బీఆర్ఎస్ అనేటోళ్ళు ఆహ్, సైలెంట్ అయిపోయారు. kcr బయటకు రాలేడు. ఆ విషయం మీకు తెలుసు.
కాదన్నా, సిక్స్టీ నైన్లా చెన్నారెడ్డి నాయకత్వంలో ఇంతకంటే పెద్ద ఉద్యమం జరిగింది కదా.
అంటే నేను చెప్తున్నానన్న ఏదైనా అట్లా అంటే ఒక్క నిమిషం వినన్న దయచేసి. వాళ్ళు మోసం చేసిన మాట వాస్తవం. అది ఏం జరిగిందో మనకు తెలవదు. చేయలేదని కాదు. అది కూడా ఉపయోగపడ్డది. ఇప్పుడు వాళ్ళు చేసిర్రు చాలా చచ్చిపోతుంటే ఇప్పుడు ద భారతదేశానికి కూడా స్వాతంత్రం రెండు వందల సంవత్సరాల తర్వాత వచ్చింది.
అవును.
సిపాయి తిరుగుబాట్లది కావచ్చు, ఇంకా అనేక మంది మధ్య మధ్యలో చనిపోయింది.
ఇంత
అన్న ఇప్పుడు అది వాళ్ళు అప్పుడు అంత చేసుకుంటూ వచ్చిర్రు కాబట్టి మనకు అది ఉద్యమం గుర్తుంది. సరే అక్కడ ఆ జరిగింది మనమేం వాళ్ళని వెనకేసుకు రావట్లేదు. విషయం చెప్తున్నాం అన్న. ఇక్కడికి వచ్చినాక కూడా ఈయన సైలెంట్ గానే ఉన్నాడు. రాజశేఖర్ రెడ్డి గారు ఉన్నప్పుడు భయపడ్డా ఏం జరిగిందా మనకు తెలియదు. కానీ సైలెంట్ గా ఉన్నాడు. ఆయన చనిపోవడం వల్ల ఈయన బయటకు వచ్చిండు.
సైలెంట్ కాదు అది, వ్యూహం, ఒక వ్యూహం పన్నెండు.
ఆ!
ఆ సైలెన్స్ అని మీరు అనుకుంటారు.
వ్యూహమో ఏమో. కాకపోతే అన్న ఒక్కటన్నా, రాజశేఖర రెడ్డి గారు ఇంకొక సంవత్సరం రెండేళ్ళు బతుకుంటే వీళ్ళ పప్పులు ఉడకకపోవు, వీళ్ళ ఆటలు ఉడకకపోవు. అది అందరూ జగమెరిగిన సత్యము.
మనకు ఎంత మంది ఉన్నా కానీ నడిపే నాయకుడు ఉండాలి, ఒక కెప్టెన్ అనేటోడు ఉండాలి కదా.
ఈయన నమ్మ కాదన్న వినన్న ఆయన ఒక్క నిమిషం అన్న, ఈయన నమ్మలేదన్న ప్రజలు నమ్మలే. ఎప్పటికప్పుడు ఈవెన్ ఇప్పుడు రెండు వేల తొమ్మిది రెండు వేల పద్నాలుగులో సారీ రెండు వేల నాలుగులో వచ్చిన సీట్లు ఓట్లు వీళ్ళకి మళ్ళీ వీళ్ళ క్రెడిబిలిటీ లేకపోవడం వల్ల వీళ్ళు చేసే చేష్టలు, వీళ్ళు ప్రభుత్వంలో అంటగాగి పద పదవులు తీసుకున్నారు తెలుసు కదా మీకు రెండు వేల నాలుగులో.
అవును తీసుకోరు, నాయిని నరసింహారెడ్డి తీసుకుండు, హరీష్ రావు తీసుకుండు, నాకు తెలుసు.
మరి పదవి తీసుకో అన్న, ఒక్క నిమిషం, పదవి తీసుకో ఒక్క నిమిషం.
కానీ ఈ ఈ ఒక్క నిమిషం, ఈ పోతిరెడ్డిపాడు పోతిరెడ్డిపాడు ఎప్పుడైతే తవ్వడం మొదలు పెట్టారో మాకు అన్యాయం జరుగుతుందని పదవిలో కదా త్యాగం చేసింది కదా అన్నప్పుడు.
అదేనా వినండి, ఇప్పుడు చేసిర్రా చేయలేదని మనం అనట్లేదు, చేసిర్రు. కానీ వీళ్ళు మళ్ళీ వచ్చిన ఈ పదేళ్ల తర్వాత కూడా మొన్న జగన్మోహన్ రెడ్డి చెప్పినాడు ఏమని, kcr గారు ఒక అడుగు ముందుకేసి మాకు ఇంకా పోతిరెడ్డిపాడుకి ఇంకా పొక్క పెట్టమని చెప్పిండు. ఒకప్పటికంటే ఇప్పుడు నీళ్ళు ఎక్కువ వస్తున్నాయి, మనం మంచిగా బతుకుతున్నాము అని ఈయన చెప్పిండు. ఈయన కూడా వెళ్ళి మా రోజా దగ్గర రోజాను పక్కన పెట్టుకొని రాయలసీమను రతనాల సీమ చేయడమే నా లక్ష్యం, ఎవడొస్తాడో ఎవడు ఆపుతాడో అనే రకంగా మాట్లాడి రాగి సంకటి చే- పు- పులుసు తిన్నాడా లేదా?
అదే
మీరు చెప్పండి అన్న, తిన్నాడా లేదా?
అయ్యో అన్నా ఇను ఇను అదే మన అయ్యో మన తెలంగాణలో ప్రతి ఒక్క దాంట్లో ఉండేది అది.
కాదు, రా- రాయలసీమను రతనాల సీమ చేస్తా అన్నాడా? ఆహా, వినన్న, అట్లా కాదన్న.
మనం బాగుపడాలి, ఎదుటోడు కూడా బాగుపడాలని కోరుకుంటాం మన తెలంగాణ వాళ్ళం.
దేవుడా. మరి ఇక ఇంకా కాదు కాదు పోతిరెడ్డిపాడు గురించి ఇక ఉద్యమం ఏం చేసినట్టు వీళ్ళు అప్పుడు చేసిర్రు కాదనట్లేదు, కానీ వీళ్ళు అధికారంలోకి వచ్చినాక అప్పటికంటే ఎక్కువ నీళ్లు టిఆర్ఎస్ వచ్చినాకనే పోయినాయి. ఆ మాత్రం దానికి చేయడం ఎందుకు అంటున్నాం మేము, మీకు అర్థమైతలేదు అసలు.
ఎక్కువ పోయినాయని నువ్వు అంటున్నావు, ఎక్కువ ఎక్కువ పంటలు పండినాయని మేము అంటున్నాం, మేము అనుకుంటున్నాము.
ఎక్కువ పోయినా నే- నేను కాదన్నా, నే- నేను అనుడు కాదు, జగన్మోహన్ రెడ్డి చెప్పినాడు, తర్వాత kcr చెప్పిండు.
అన్న అంత ఇప్పుడు రేవంత్ రెడ్డి ఏడున్నాడు అన్న?
ఆ నేను రేవంత్ రెడ్డి నేను వెనకే
కాంగ్రెస్ కాంగ్రెస్ వదిలేసి రేవంత్ రెడ్డి ఏడున్నాడు?
నేను రేవంత్ రెడ్డిని వెనకేసుకొస్తలే.
రైఫిల్ తీసుకుని
రేవంత్ వినన్నా, వినండి. ఇప్పుడు రేవంత్ రెడ్డికి నాకు సంబంధం లేదు. నేను చెప్ మీరు అడుగుతున్న చెప్తున్నా అన్న. పోతిరెడ్డి కాడికి నుంచి నీళ్లు ఉమ్మడి ఆంధ్రప్రదేశ్ లో కంటే kcr వచ్చినాకనే పోయినాయి. దానికి వాళ్ళు ఒప్పుకున్నారు, ఎవిడెన్స్ కూడా ఉన్నాయి. కావాలంటే మీకు ఒకటికి రెండు సార్లు మీరు మీరు ఆ బీఆర్ఎస్ వాళ్ళని కాకుండా వేరే వాళ్ళని అడగండి, మీకు తెలుస్తుంది. ఒకటి హలో. తర్వాత మొన్న జీవో ఫార్టీ సిక్స్ అని తీసుకొచ్చినాడు. జీవో ఫార్టీ సిక్స్ అని తీసుకురావడం వల్ల ఈ హైదరాబాద్ లో ఎవరు అంటే మనము మన తెలంగాణ బిడ్డలకు అంటే సైబరాబాద్ లో కానీ రాచకొండలో కానీ ఆ తర్వాత హైదరాబాద్, స- సైబరాబాద్, రాచకొండ ఈ మూడిట్లలో కూడా తెలంగాణ వాళ్ళకి కాకుండా ఇక్కడ లోకల్లో ఉన్నోళ్ళకంటే ఇక్కడ అంతా సెటిల్ అయిందంతా ఆంధ్ర నుంచి వచ్చిన వాళ్ళు ఎక్కువ సెటిల్ అయ్యారు.
అవును
రాయలసీమ నుంచి వచ్చి హైదరాబాద్ లో సెటిల్ అయ్యారు. తెలంగాణలో కంటే వీళ్ళే ఎక్కువ వచ్చి సెటిల్ అయ్యారు.
అన్నా.
వినన్నా, ఇప్పుడు ఈ జాబ్స్ అన్ని కూడా ఆ, ఏడో తరగతి వరకు బోనాఫైడ్ సర్టిఫికేట్ తెచ్చుకుంటే చాలంటే బోనాఫైడ్ తెచ్చుకొని ఇప్పుడు మన కానిస్టేబుల్లో పదిహేను వేల జాబులలో చాలా జాబులు ఆంధ్ర వాళ్ళకే పోయినాయి. తర్వాత డ్రైవింగ్ లైసెన్స్ అని ఒకటి పట్టుకొచ్చిండు. ఎవడికి ఉంటుంది డ్రైవింగ్ లైసెన్స్? ఇవన్నీ ఏంది? ఇప్పుడు హైదరాబాద్ లో జనాభా ప్రకారం ఇస్తే తెలంగాణలో వచ్చి సెటిల్ అయిన వాళ్ళు తక్కువ ఉన్నారు అంటున్నా. ఇక్కడ హైదరాబాద్ లో ఆంధ్ర, రాయలసీమ, బీహారు, రాజస్థాను, మార్వాడి వీళ్ళంతా సెటిల్ అయ్యారు. వాళ్ళు లోకల్ అవుతారు, వాళ్ళు లోకల్ అవుతారు, మనం నాన్ లోకల్ అవుతున్నాం.
దేశం మొత్తం ఉన్నారు
మీరు జీవో ఫార్టీ సిక్స్ గురించి కొంచెం స్టడీ చేయండి. అంటే నిధులు పోయినాయి, నీళ్లు పోయినాయి. ఇక రైతు బంధు అంటావా, kcr వచ్చిన తర్వాత భూస్వాములకు ఎక్కువ వచ్చింది, భూమి లేనోడికి రూపాయి రాలే. భూమి లేనోడికి రూపాయి రాలే. భూమి లేనోళ్ళు కొట్లాడలేదా? శ్రీకాంతాచారికి ఏమన్నా భూమి ఉందా? యాదయ్యకి ఏమన్నా భూమి ఉందా? వాళ్ళు కొట్లాడలేదా? చచ్చిపోయిన వాళ్ళంతా భూమి లేనోళ్ళు, తక్కువ భూమి ఉన్నోళ్ళు పన్నెండు వందల మందిలో మీరు రాసుకోండి అన్న. ఏ రాజకీయ నాయకుడు కొడుకు కావాలి, ఒక్క నిమిషం వినన్నా, ఏ రాజకీయ నాయకుడు కొడుకు చచ్చిపోలే, ఏ భూస్వామి కొడుకు చచ్చిపోలే.
కాదన్నా. ఇగో
కానీ ఇవాళ తెలంగాణ వచ్చిన తర్వాత రాజకీయ నాయకులకు, తర్వాత భూస్వాములకు, పెట్టుబడిదారులకు న్యాయం జరిగింది. కానీ ఆంధ్ర వాళ్ళకు కానీ మనకు న్యాయం జరిగింది ఏముంది? భూమి లేనోడికి ఏం న్యాయం చేసిండు? ఒక్క లైన్లో నాకు చెప్పు.
భూమి లేనోనికి న్యాయం అంటే రైతు ఉన్న భూముల కన్నా నీళ్ళు ఇచ్చిండు, రైతు బంధు ఇచ్చిండు, రైతు బీమా ఇచ్చిండు, కళ్యాణ లక్ష్మి ఇచ్చిండు, షాది ముబారక్ ఇచ్చిండు, kcr కిట్ ఇచ్చిండు.
ఆ! భూమి లేనోడికి భూమి లేనోడు కొట్లాడలేదా? భూమి భూమి అదే భూమి లేనోడు కొట్లాడలేదా? భూ అన్న భూ అన్న వినండి. షాదీ ముబారక్ అయినా, కళ్యాణ లక్ష్మి అయినా అది ఒకటే. మీరు మళ్ళా దాన్నొకటి, దీన్నొకటి చెప్పాల్సిన అవసరం లేదు గానీ, మీరు వినండి. ఇప్పుడు భూమి లేనోడికి ఏమిచ్చిండు?
భూమి ఇప్పుడు కాంగ్రెస్ మన బడ్జెట్ పెట్టింది, వాళ్ళ వాళ్ళు పెట్టిన పథకాలకు ఎన్ని లక్షల కోట్లు అయితే ఆ ఫిల్ఫిల్ అవుతాయన్నా?
అది మాట్లాడదామన్నా. వీళ్ళనేమి ఎనకేసుకొచ్చేది లేదు. వీళ్ళ గురించి కూడా వీళ్ళు చేసేటివి అన్ని అడుగుదాం గానీ, భూమి లేనోడికి kcr ఏం చేసిండు? ఒకటి. రెండోది నిరుద్యోగులే గ్రూప్ వన్ పేపరు ఒక్క నిమిషం అన్న.
భూమి భూమి లేనిది భూమి లేనిది ఏడికెళ్ళి ఏమంటావు అన్న?
గ్రూప్ వన్ పేపరు
భూమిని ఉట్టిగలేము కదా ఎవడగాని.
ఆ! పుట్టినప్పుడు భూమి లేనోడికి భూమి ఇయ్యకున్నా సరే అన్న వాళ్ళకు మంచి చదువు, మంచి ఆరోగ్యం అని ఇయ్యాలి గదా! ఇచ్చిండా?
ఆరోగ్యం మంచిగానే అన్న. మా ఊ మా మా ఊరు ఊరికి అన్న
అంటే ఆస్ నేననేదేంటంటే నేననేదేంటంటే నరసింహారెడ్డి అన్న వినన్నా నరసింహారెడ్డి అన్న ఇప్పుడు హాస్పిటల్ మీ మీ కాదు.
మొత్తం నువ్వే చెప్తున్నావు నా, మరి నన్ను చెప్పనే తెలియదు నువ్వు.
మీ ఇబ్రహీంపట్నంలోనే సిజరిన్ అంటే ఆళ్ళు ఆహ్, కుటుంబ నియంత్రణ చేసుకోవడానికి పోతే కత్ అవేమంటారు అవి సరిగ్గా లేక కత్తెరలు ఒక ఐదారుగురు బాలింతలే చనిపోయినారు.
అవును అవును అయింది అయింది తెలుసా నాకు నాకు కూడా తెలుసు అది.
ఆ! ఆ! మరి ఇగ అది ఏం ఆ పేదవాళ్ళ భూమి జాగుందా? ఇయాల ఇళ్ళల్ల పని మనుషులు చేసుకునేటోళ్ళకి ఏముంది? చిన్న చితక పనులు చేసుకునేటోళ్ళకి ఏముంది? వృత్తి పనులు చేసేటోళ్ళకి ఏముంది? అసలు భూమి లేనోడికి ఏం చేసిండు మరప్పుడు చచ్చిపోయిందంతా భూమి లేనోళ్ళే గదా! తక్కువ భూమి ఉన్నోళ్ళే గదా! అంతా చచ్చిపోయింది. ఎక్కువ భూమి
కాదు మహిపాల్ గారు, ఇప్పుడు భూమి లేని వాళ్ళకు ఏడ భూమి ఉందని తెచ్చిమంటారు గవర్నమెంట్ ను?
నేను భూమి తెచ్చియమనట్లేదన్నా. వాళ్ళకి ఏమి న్యాయం అయితే చేయలేడని చెప్తున్నా నేను.
న్యాయం న్యాయం చేయలేదండి ఒక దురు మహిపాల్ గారు దురు
ఆ! ఇప్పుడు మ మల్లారెడ్డికి ఆరు వందల ఎకరాలకు మల్లారెడ్డికి ఆరు వందల ఎకరాలకు భూమి ఉన్న మల్లారెడ్డికి ఎందుకు న్యాయం చేసిండు మరి?
ఓకే, రైతు రైతు బంధు రైతు బంధు ఇన్ని ఎకరాలు కానీ కటాఫ్ పెట్టాలని నేను కూడా ఇప్పుడు కాదు అప్పుడే నా మనసులో ఉండేది.
అవునన్న. దాని వల్ల ఎన్ని వేల కోట్లు నష్టపోయినామా. ఒక్క నిమిషం, ఒక్క నిమిషం అన్న, ఒక్క నిమిషం.
దాన్ని ఒప్పుకుంటా నేను. రైతు బంధు అనేది ఓ ఐదు ఎకరాల ఒక పది ఎకరాల
అన్నా వినన్నా. నరసింహారెడ్డి అన్న. ఇప్పుడు అది అట్లా పెట్టడం వల్ల కొండలకు, గుట్టలకు, పుట్టలకు, రామోజీ ఫిల్మ్ సిటీకి, సినిమా యాక్టర్‌లకు, ఐఏఎస్‌లకు, ఐపీఎస్‌లకు ఇయ్యడం నేననేదేంటంటే ఆ డబ్బులు హాస్పిటల్‌లు డెవలప్ చేసినా, కొత్త హాస్పిటల్‌లు కట్టినా, డాక్టర్‌లను పెట్టినా వినన్నా, వినండి.
వచ్చింది అది, దానికి ఒప్పుకుంటాం మేము కూడా ఒప్పుకుంటాం దానికి. అరే ఎన్ని
ఇంకా ఆ డబ్బులు కూడా మిగులుతాయి గదా! ఎందుకు వేస్ట్ చేయాలి? తర్వాత స్కూల్‌లు నిర్మించినా, ఇవన్నీ కూడా మనకు ఉపయోగపడేది. ఇయాల గరీబోళ్ళు భూమి లేనోడు కూడా ఇయాల స్కూల్ ఫీజులు కట్టుకునే పరిస్థితి ఉండకపోవు, కాలేజీ ఫీజులు కట్టుకునే పరిస్థితి ఉండకపోవు. హాస్పిటల్‌కి పోతే ఎంఆర్ఐ స్కాన్‌లు, తర్వాత మిగతా స్కాన్‌లు అన్ని ఫ్రీగా ఎందుకు పెట్టొద్దు? అంటే ఫ్రీగా అంటే గరీబోడికి ఎందుకు ఇయ్యొద్దు? ఇయాల అపోలో, యశోద హాస్పిటల్‌లకు.
ఓకే ఓకే ఇగో నా నా ఉద్దేశం కూడా చదువు ఒకటి వైద్యం ఒకటి ఇస్తుంది గవర్నమెంట్ ఫ్రీగా.
హ్మ్. సరే అన్న ఇగ మనము మళ్ళీ మాట్లాడదాం. నాకు ఇప్పుడు టైమ్ అయితుంది. నేను ఆఫీస్‌కెళ్ళాలి. Thank you.
సరే సరే మళ్ళా.